మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN news. తెలంగాణలో తగ్గని పొలిటికల్ ఫీవర్, మరో ఎన్నికపై పార్టీలు ఫోకస్. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ముగిసినా మరో ఎన్నికకు ప్రధాన పార్టీలన్నీ సిద్ధమవుతున్నాయి. అదే ఈ నెల చివరన జరిగే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరిగే ఉప ఎన్నికకు పార్టీలు రెడీ అవుతున్నాయి. మూడు జిల్లాల నేతలతో మూడు పార్టీలు ముమ్మర కసరత్తు ప్రారంభించి పట్టభద్రుల స్థానంపై పట్టు కోసం ప్రయత్నిస్తున్నాయి. తెలంగాణలో తగ్గని పొలిటికల్ ఫీవర్, మరో ఎన్నికపై పార్టీలు ఫోకస్.
తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ముగిసిన మరో ఎన్నికకు ప్రధాన పార్టీలన్నీ సిద్ధమవుతున్నాయి. అదే ఈ నెల చివరన జరిగే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరిగే ఉప ఎన్నికకు పార్టీలు రెడీ అవుతున్నాయి. మూడు జిల్లాల నేతలతో మూడు పార్టీలు ముమ్మర కసరత్తు ప్రారంభించి పట్టభద్రుల స్థానంపై పట్టు కోసం ప్రయత్నిస్తున్నాయి. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల సమరం సమాప్తమైన ఎన్నికల కోడ్ మాత్రం పోలేదు. ఎన్నికల మూడ్ మాత్రం పోలేదు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక హడావిడి మొదలైంది. పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్సీ రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నుంచి చింతపండు నవీన్, మల్లన్న, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, బీజేపీ తరపున ప్రేమేందర్ రెడ్డి బరిలో ఉన్నారు. సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నాలు గట్టిగా చేస్తుంది. ఈ నెల 27న ఎమ్మెల్సీ బైపోల్ జరగనుండటంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రధాన పార్టీలు పని ప్రారంభించాయి.